సార్ ఇక్కడ మూడు, ఇప్పుడు మా తరంతో నాలుగో తరం సార్ ఇక్కడ ఉండబట్టి. మా తాతోళ్ళు, మా నాయనోళ్ళు, మేము, మా కొడుకులు అయినా కూడా అందరికి పట్టాలు వస్తున్నాయి కానీ మాకు మాత్రం అడ్డం వేస్తున్నారు సార్. చేత వాళ్ళు అనేవాళ్ళు వాళ్ళై వాళ్ళు ఇచ్చింటేనే మేము ఇక్కడ వచ్చినాము. బీదోళ్ళు కదా ఉండండి అని చెప్పిపోయినారు సార్. అప్పుడు అది కూడా కొలతలు వేసి, ఆరారు బండ్లు కొలతలు వేసి స్థలాలు మాకు ఇచ్చినారు. చేండ్లు బండవి ఇవి ఊరు మేరకి మీరు ప్రజలన్నా ఉండండి బీదోళ్ళు అని చెప్పి వాళ్ళే ఇచ్చినారు సార్ మాకు. ఉండిపోయినాం మేము. ఇప్పుడు 80, 75 ఏండ్లు, 80 ఏండ్లుగా వస్తుంది. అయినా ఇంతవరకు మేము ఏమన్నా మాకు పట్టాలు ఏమన్నా ఇవ్వండి సార్ అంటే ఈయన అట్లా అడ్డం పడుతున్నారు. కరెంట్ వచ్చింది, కుళాయిలు వచ్చినాయి, కార్డులు వచ్చినాయి, ఆధార్ కార్డులు వచ్చినాయి, మాకు అన్ని వచ్చినాయి. కానీ స్థలం ఈయనట్లు అడ్డం. ఇప్పుడు వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెద్దోళ్ళు ఏమి ఇచ్చిపోయినారు, వాళ్ళ పిల్లలు అడ్డం పడుతున్నారు సార్. ఈ సమస్యను ఏదో ఒకటి సెటిల్మెంట్ చేయండి. అప్పుడే సోమన్న, మా సోమన్న ఉన్నప్పుడు దత్తాత్రేయ వచ్చి మీలాగే ఇట్లా తెచ్చి చూపించినాం సార్. ఆయన ఏమన్నాడు, గృహాల ఇదిగా ఉన్నానమ్మా, మంత్రిగా ఉన్నాను, ఊకే అంటే వద్దు, వాళ్ళతో డాక్యుమెంట్ తీయాలంటే ఇంత అంతో డబ్బులకు మాట్లాడుకోండి అంటే ముందు 1800 గజం లెక్క రోడ్డు స్థలము, వెనక 250 రూపాయల లెక్క గజం లెక్క మాట్లాడి సెటిల్మెంట్ చేసుకున్నాం సార్. అప్పట్లో మాకి సిపిఎం వాళ్ళు పుణ్యానికే రావాలా, ఇన్నేళ్ళు ఉండవు కదా మీరు, డబ్బులు ఎందుకు ఇది చేస్తారంటే అడ్డం పడి కొట్లాటలు జరిగి మళ్ళీ ఆగిపోయింది సార్ ఇంతవరకు. మళ్ళీ ఇప్పుడు మన బీజేపీ వచ్చింది, ఇప్పుడన్నా మీరన్నా సెటిల్మెంట్ చేయండి అని అడుక్కుంటున్నాం సార్ దయచేసి.
మన బీజేపీకి ఒక రకంగా చెప్పాలంటే కంచుకోట. కౌన్సిలర్ సీట్ ని దాదాపు 11 ఓట్లతో హోరాహోరీగా పోరాడి గెలిచిన దాంట్లోన మన ఈ షేర్ ఖాన్ కొట్టాల ప్రజల పాత్ర చాలా ఉందన్న. అప్పటికి ఇప్పటికి కూడా మెజార్టీలోన ఎక్కువ శాతం 90% ఓట్లు వచ్చినది మన బీజేపీకి. అంబేద్కర్ నగర్ లో ఎంత ఉందో దానికంటే ఎక్కువగా 90% ఈ ఏరియా నుంచే ఓట్లు పడినాయి మనకి.
మన కొట్టాలు
మన అప్పటికి ఇప్పటికి మన పార్టీని నమ్ముకొని ఉన్నారు, మన పార్టీ సిద్ధాంతాలను ఫాలో అయిపోయినారు. మన గతంలో ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ టర్మ్ లో ఏమైనా ఇప్పిస్తానని చెప్పా.
ఆయన కానీ చెప్పినాడు.
ఆ సార్ అడిగితే ఏమైనా పైన గవర్నమెంట్ లేదమ్మా, కింద పైన వస్తే నేను చేస్తాను అని చెప్పా. సరే నమ్మి ఆయనని ఓటేసినాం, ఓటేసి గెలిపించినారు, చేస్తాడు, పెద్ద మంచి వాగ్దానం ఇచ్చినాడు అని. తర్వాత విన్నింగ్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత పోయి అందరూ ఏరియా వాళ్ళు ఆడవాళ్ళు అందరు సమస్యలు పెద్దోళ్ళు అందరినీ పిలుచుకుని పోతే ఆయన ఆడ పడేసినాను కదా మీకు జగన్ ఇండ్లు ఇచ్చినాం కదా అక్కడికి పోండి అని అంటారు.
అక్కడ
పోండి. ఇప్పుడు పేదోళ్ళు లేబర్ చేసుకునేటోళ్ళు ఈ నడి ఊర్లో ఉంటేనే ఆటికాటికి పరిస్థితి. అక్కడ 5-6 కిలోమీటర్ల అడవిలో ఆడోళ్ళు లేబర్ పనులకు పోవాలంటే ఎంత కష్టం అవుతుంది.
మేమేమి ఇక్కడ దౌర్జన్యంగా లేం సార్.
లేవు.
వాళ్ళ స్థలం వాళ్ళు ఒప్పదాల బీదోళ్ళు ఉండండి అని అంటేనే మేము ఇక్కడ ఉన్నాము.
ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కళ్ళు ఎరగైనాయి. ఇప్పుడు అంత రేట్లు పెరిగిపోయినాయి.
మనకి ఇంకో విషయం, ఎలక్షన్ ముందు కూడా మనకి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారు.
పార్థసారథి సార్ కూడా చెప్పినాను సార్ నేను, మా పరిస్థితి ఇది అని అంబేద్కర్ బొమ్మ కాడే మీటింగ్ పెట్టింటే అక్కడ కూడా చెప్పినాను సార్ నేను.
ఆ పొద్దు రాత్రి కూడా చెప్పినాం
అంటే సరేనమ్మా చేతాము, మీరేమి ఇది కావద్దండి, అప్పుడు బీజేపీలో మీకు ఇది జరిగింది, అన్యాయం అయిపోయింది, ఇప్పుడు నేను ఖచ్చితంగా చేస్తానని సార్ కూడా చెప్పినారు సార్. మీరు కూడా ఏమన్నా దయచేసి చెప్పి మాకు
మీరు కూడా ఎమ్మెల్యే గారికి పార్టీ తరఫున తీసుకొని
చేద్దామమ్మా,
చెప్పండి సార్.
చేద్దామమ్మా.
పుణ్యానికి ఏమొద్దు, నామినల్ ప్రైస్ గా మేము 70 సంవత్సరాలు కాపాడినాము.
అప్పుడు మాట్లాడుకున్న రేటుకి ఇస్తే కూడా మేము తీసుకుంటాం సార్.
అదే రేటుకే డబ్బులు ప్రకారమే ఇన్స్టాల్మెంట్ టైప్ లో తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు చాలా అడ్డం పడుతున్నారు. ఏమన్నా కొంచెం పడిపోయింది కట్టుకుందామంటే
సార్.
అంటే అడ్డుపడతాం.
కూడా మమ్మల్ని అడ్డం చేస్తున్నారు
కొంతమంది కొంటారు, కొంతమంది కొనలేము. మా ఎట్లా వాళ్ళు చేసుకొని తినేవాళ్ళు 250 కూలి తెచ్చేదంతా, మనం తినేదంతా కొనేదంతా సార్.
అంటే కంతుల ప్రకారం
మాకు అయ్యలేదు, మేము ఎక్కడ పోము, ఇక్కడే ఉండాల. మాకు పండ్లు కూడా బాగుండవి.
కొన్ని ఏండ్లు ఈడే ఉన్నాం కాబట్టి.
కొన్ని ఏళ్ళు ఉండము.
115 ఏండ్లు సార్ మేము ఈడ ఉండబట్టి.
మా వాళ్ళు తాతల తరం నెల్లు ఉండవు.
అంటే నాకే 73 ఏండ్లు ఉండవి. మా నాయనోళ్ళు సన్నగున్నప్పుడు వచ్చి కొట్టుమేసుకున్నారన్నట.
సరే, ఓకే.
మన పార్టీ హయాంలో
మీరు
మాట్లాడతావా?
ఎమ్మెల్యే గారికి పార్టీకి రికగ్నిషన్
అందరు అంత ప్రభుత్వం అంతా పోయిందా సార్?
అన్నకి మాట్లాడు.
మీరు ఏమైనా ఒకటి చేయడం మాకు.
కాదు కాదమ్మా, కాదు కాదమ్మా, ఏమన్నా కోర్టుకు పోయినారా?
జరిగింది, కోర్టు జరిగింది, విన్ అయినా మనం
కోర్టులో కేసు
కోర్టుకు పోయిమే
కోర్టులో ఏమైంది?
కోర్టు ఆర్డర్ ఏమైందనంటే ఎకరా 4.5 లక్షల దాకా వాళ్ళకి అమౌంట్ ఇచ్చి సెటిల్మెంట్ చేయాలని చెప్పి కలెక్టర్ కి ఆర్డర్ పాస్ చేసినారు.
ఓకే.
వాళ్ళ పాస్ చేసిన ఆర్డర్ ని వాళ్ళు ఒబే చేసినారు. అంటే వాళ్ళకు రేటు నచ్చక వాళ్ళు డివేట్ చేసినారు. అట్లే ఈ సమస్య అట్లే నలుగుతుంది అనమాట, ప్రొలాంగ్ అవుతుంది.
ఇప్పుడు కోర్టు ద్వారా 4.5 లక్ష
ఎకరా మాదిరి అప్పట్లో దాదాపు 20 సంవత్సరాల క్రితం.
అప్పుడు కలెక్టర్ కూడా వచ్చినాడు, వచ్చి చూసి సెటిల్మెంట్ చేసినాడు.
అప్పుడు మీరు కట్టినారు.
రోడ్ మేరది 3,70,000 చెప్పిండాడు సార్.
అంటే అంటే
ఇక్కడ లోపలికి మాకు 2.5 లక్షలు చెప్పిండాడు ఎకరా.
ఎకరా
లోపల 2.5 లక్షలు, ముందర వచ్చేసి
టోటల్ ఎన్ని ఎకరాలు?
ఓవరాల్ గా 4 ఎకర్స్ అన్న, 4 ఎకర్స్
వచ్చేసి
4 ఎకరాలు.
యువతల అవతల కలిపి 4 ఎకరాలు ఉందన్నమాట.
4 ఎకరాలు 74 సెంట్లు ఉండదు సార్ అది.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందని అంటే ఎన్ని రోజులు జీవితాంతం కోర్టు కేసులు ఇవి వాళ్ళతో పోరాడుకుంటే ఉంటే ఇప్పుడు తరాలు ఇదైతే సుమారు 100లో 60% మంది ఏదో ఒకటి కష్టము నిష్ఠూరమో తెంచుకోవాలని.
వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు? కరెక్ట్. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
స్థలం వాళ్ళు ఏమంటారు, మేము ఇయ్యం, ఇది మాది, కనీసం ఇట్లా కొట్ట ముందు పడిపోతుంది, మళ్ళా దాన్ని కొట్టం వేసుకోవాలనుకుంటే ఏ నీరు కొట్టం వేసుకునేకపోతే ఏం చేస్తారు, వచ్చి అబ్జెక్షన్ చేస్తారు.
ఇప్పుడు పెద్దలందరూ కాలం అయిపోయారు సార్.
ఇప్పుడు కూలి
రీఫ్రెష్
కాదు
పడిపోతే ఇబ్బంది
చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి.
అట్లా కాదు రఘు, వాళ్ళు పెద్దలందరూ కాలం అయిపోయారు.
చేస్తారు.
ఇప్పుడు సన్న పిల్లలు డబ్బు చూడాల అంటా అంటారు అంతే.
వాళ్ళ పెద్దలు ఏం పుణ్యానికే
పుణ్యానికి
పెద్దలు
అప్పుడు
ఒప్పుకుపోయినారు.
ఒప్పుకున్నాడు.
సోమనన్న ఇదంతా పర్యటన చేసి తిరిగి మాట్లాడినారు కదా, అప్పుడు ఏం జరిగింది అది ఒక రెండు మాటలు చెప్పు చాలు.
మాట్లాడి అవును, రోడ్డు పైన నుంచి కొన్ని అడుగుల వరకు 1800 రూపాయలు గజం మాదిరి, దాని తర్వాత వచ్చి 250 రూపాయల మాదిరి గజం. ఈ విధంగా కోర్టు జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ
అది ఎప్పుడు కోర్టు ముందరే అయిపోయిన తర్వాత.
అయిపోయిన తర్వాత మినిస్టర్ గారు ఇక్కడ వచ్చిపోయిన తర్వాత ఈ సమస్యకు ఒక ఫుల్ స్టాప్ పెడదాం అనే దానికోసం సోమనన్న గారి ఎంట్రీ అయ్యి ఇక్కడ మాట్లాడడం జరిగింది.
గారు వచ్చిపోయిన తర్వాత ఈ విధంగా జరిగింది.
చెప్పు దాన్ని.
అప్పట్లోనే వాళ్ళు అప్పట్లోనే ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
ఒక్కరు మాట.
అప్పట్లోనే కొంతమంది వ్యతిరేకించారు. వ్యతిరేకించి దాని సమస్యని ఎటు కాకుండా నిలబెట్టేసారు. ఇప్పుడు ఏమై వీళ్ళు ముసలి అయిపోయి, నాకు దాదాపు 50 47 ఏళ్ళు ఇప్పుడు నాకు. నా పిల్లలకి 20 ఏళ్ళ వయసు వచ్చింది. ఇప్పుడు మా తరం తర్వాత మా పిల్లలు ఏం చేసుకోలేరు. కనీసం మనం మా వరకన్నా అంతో ఎంతో పెద్దల సమక్షంలో తిరుగుతున్నాం, ఆ పిల్లలు ఏం చేయలేరు. ఈ తరంలో అన్న సోమనన్న గారు చేసిన న్యాయాన్ని ఇంప్లిమెంట్ చేస్తే పేదోళ్ళు అందరూ మన పార్టీని తలుచుకుంటారన్న.
రైట్.
ఎమ్మెల్యే గారికి మీ ద్వారా పార్టీ ద్వారా గట్టిగా రిప్రజెంటేషన్ ఇప్పించి మనకి న్యాయం చేయాలన్న
సోమనన్న పేరు ఉంటది.
రైట్.
ఇది విషయం అన్న.
ఈ యొక్క అంబేద్కర్ కాలనీలో 4 ఎకరాల 70 సెంట్లు యొక్క సమస్యను స్థానికంగా ఉండే మా రఘు గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
అలాగే
అలాగే మా సీనియర్ నాయకులు, పెద్దలు, స్వర్గీయులు మన సోమనన్న గారు, ఆయన తమ్ముడు ఇక్కడ ఉన్నాడు.
సోమన
ఆయన కూడా ఓ 2-3 సార్లు నాకు పర్సనల్గా ఫోన్ చేశారు. అన్న మిమ్మల్ని కలవాలి అంటే, అన్న నేను అక్కడికే వస్తాను, మీరు ఇంత దూరం రావాల్సిన పని లేదంటే, మొన్న మనం అటువైపున మన హరళయ్య స్వామి కాలనీలో పోయినప్పుడు వచ్చి కలిసి మాట్లాడి చెప్పినారు. అని ఈ సమస్య ఇట్లా ఉంది, మీరు ఒకసారి రావాలంటే వస్తామని చెప్పాము. మన రఘు గారు, మన సన్నప్పన్న కూడా కలిసి మాట్లాడినారు. కాబట్టి మన ఎల్లప్పన్న అందరూ ఈ యొక్క కాలనీ వాసులు అందరూ కూడా మాతో మాట్లాడినారు. ఈ 4 ఎకరాల 75 సెంట్లు పెద్ద ఆమె చెప్పినట్లు ఈ యొక్క సమస్యకు మన సోమనన్న, స్వర్గీయులు సోమనన్న ఏదైతే పోరాటం చేసినారో ఆ పోరాటాన్ని ఈరోజు వీళ్ళందరికీ కూడా సోమనన్న చేసిన పోరాటానికి బీజేపీ మద్దతుగా ఉండి ఈ యొక్క కాలనీ వాసులు అందరికీ కూడా న్యాయం జరిగేలా భారతీయ జనతా పార్టీ వీళ్ళందరికీ అండదండగా ఉంటుంది. అంతేకాకుండా మనకి వీళ్ళందరికీ ఒక అదృష్టం శాతు బీజేపీ ఎమ్మెల్యే ఇక్కడ గెలవడం వీళ్ళకి ఒక వరంగా మారింది. కాబట్టి మా ఎమ్మెల్యే గారితో కూర్చొని ఈ యొక్క సమస్యను పూర్తిగా వివరించి, అవసరమైతే ఒకసారి మా ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క కాలనీలో పర్యటన చేసి ఈ యొక్క సమస్యను ఏ విధంగా పరిష్కారం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి వారితోటి ఏదైతే ల్యాండ్ మాదని చెప్తున్నారో వాళ్ళతోటి వీళ్ళతోటి కూర్చొని మా ఎమ్మెల్యే గారి దృష్టితో మాట్లాడి ఈ యొక్క సమస్యను పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క కాలనీలో ఎటువంటి సమస్య లేకుండా మా ఎమ్మెల్యే గారు చేస్తారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
వాయిస్ మనం పార్టీతో గట్టిగా చేయాలా?
బాగున్నావా?
ఇది పరిస్థితి అనేది
సమస్య ఏమి?
జాగాల సమస్య.
బాగున్నావు కదవా?
అది మఠంది కాదన్న, శ్మశానం ఉంది కదా, శ్మశానం సంబంధించి వాళ్ళకు ఒక మఠం ఉంది.